హిందూ సనాతన ధర్మం ప్రకృతిని మనకు బయట ఉన్న ఒక వస్తువుగా చూడదు. ప్రకృతి మనతో కలిసి శ్వాస తీసుకునే జీవశక్తిగా చూస్తుంది. అందుకే మన సంప్రదాయంలో మొక్కలు, చెట్లు, నదులు, పర్వతాలు అన్నింటికీ ఒక పవిత్ర స్థానమిచ్చారు. ఈ దృష్టితోనే తులసి, రావి, వేప చెట్లను పూజించే సంప్రదాయం ఏర్పడింది. తులసి చెట్టు ప్రతి హిందూ ఇంట్లో ఉండడం అనేది కేవలం భక్తికి సంబంధించిన విషయం కాదు. ఇంటి వాతావరణం శుభ్రంగా, శాంతిగా ఉండాలనే ఒక జీవన ఆలోచన. ఉదయం, సాయంత్రం తులసి చెట్టుకు దీపం వెలిగించడం ద్వారా మన రోజును ప్రశాంతమైన భావంతో ప్రారంభించి శాంతితో ముగించాలనే శిక్షణ మనకు తెలియకుండానే లభిస్తుంది. తులసి గాలిని శుద్ధి చేస్తుందని, మన శ్వాసను ఆరోగ్యంగా ఉంచుతుందని పూర్వకాలం నుంచే అనుభవంతో తెలుసుకున్నారు. అందుకే తులసిని లక్ష్మీ స్వరూపంగా భావించి ఇంటి శుభానికి, జీవన సౌఖ్యానికి ప్రతీకగా పూజించారు. రావి చెట్టు హిందూ సంప్రదాయంలో మరింత లోతైన అర్థాన్ని కలిగి ఉంది. ఇది దీర్ఘకాలం జీవించే చెట్టు. తరతరాలుగా ఒకే చోట నిలిచి మానవ చరిత్రను చూస్తూ ఉండే సాక్షి లాంటిది. రావి చెట్టు కింద కూర్చోవడం, ధ్యానం చేయడం మన శ్వాసను స్థిరపరుస్తుందని, మనసును ప్రశాంతంగా మారుస్తుందని నమ్మకం. రావి పగలు, రాత్రి ఆక్సిజన్ విడుదల చేస్తుందని ఈరోజు శాస్త్రం చెబుతోంది. కాని అప్పుడే మన పెద్దలు దానిని పవిత్ర వృక్షంగా భావించి జ్ఞానం, శాశ్వతత్వానికి ప్రతీకగా చూశారు. మన జీవితం తాత్కాలికమే అయినా ధర్మం శాశ్వతమని గుర్తుచేసే బోధే రావి పూజలో దాగి ఉంది. వేప చెట్టు మన సంప్రదాయంలో రక్షణకు చిహ్నం. వేప చేదుగా ఉంటుంది. ఆ చేదు కూడా మన శరీరానికి మేలు చేస్తుందనే సత్యాన్ని మన పెద్దలు గుర్తించారు. వేప ఆకులు, వేప నూనె రోగాలను దూరం చేసే గుణాలు కలిగి ఉంటాయని ఆయుర్వేదం చెప్తుంది. అందుకే పండుగల సమయంలో వేప ఆకులను ఉపయోగించడం ద్వారా శరీరానికే కాదు పరిసరాలకు శుద్ధి కలుగుతుందని భావించారు. జీవితంలో మధురం మాత్రమే కాదు, చేదు కూడా అవసరమే అన్న జీవన బోధను వేప మనకు తెలియకుండానే నేర్పుతుంది. ఇలా తులసి, రావి, వేప ఈ మూడు చెట్లు మూడు ముఖ్యమైన సందేశాలను ఇస్తాయి. తులసి మన అంతర్శుద్ధిని నేర్పుతుంది. రావి మన చైతన్య స్థిరత్వాన్ని గుర్తుచేస్తుంది. వేప మన శరీరానికి, పరిసరాలకు రక్షణగా నిలుస్తుంది. ఇవన్నీ కలిసే మన జీవితం ప్రకృతితో సమతుల్యంలో సాగేందుకు హిందూ సనాతన ధర్మం రూపొందించిన మార్గం. అందుకే మొక్కలను, చెట్లను పూజించడం అనేది మూఢాచారం కాదు. మన జీవితం ప్రకృతిపై ఆధారపడి ఉందని గుర్తుచేసే జ్ఞానం. మన శ్వాసకు, ఆరోగ్యానికి, మనస్సు ప్రశాంతతకు ప్రకృతి మూలాధారమని తెలియజేసే జీవన సత్యం. అందుకే హిందూ సనాతన ధర్మం చెట్లను దేవత్వంగా చూసింది. మానవ జీవనానికి అవే అసలైన ఆధారమని చెప్పింది.